నా కొరకు కనిపెట్టుకొని వారు అవమానము నొందరు. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 23వ వచనము. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయన బట్టి మన హృదయము సంతోషించుచున్నది. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. యెహోవా, నీ రక్షణ కొరకు కనిపెట్టుకొని ఉన్నాను. యెహోవా, మేము నీ రక్షణ కొరకు కనిపెట్టుకొనుచున్నాము. నీ కృప మా మీద నుండుగాక. తన యందు భయభక్తులు గల వారి యందు, ఆయన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఆ దినమున జనులు ఇలాగు అందురు, ఇదిగో మనలను రక్షించమని మనము కనిపెట్టుకొని ఉన్న యెహోవా మన దేవుడు, మనము కనిపెట్టుకొనున్న యెహోవా ఈయనే. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతుము. అట్టి కృప మీకు తోడై ఉండుగాక. ఆమెన్.